Hello viewers, welcome to Lavanya randoms YouTube channel. Most trending sarees మీకు ఏవైతే ఆన్లైన్లో కనిపిస్తున్నాయో అవన్నీ వీళ్ళు వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్లో బెస్ట్ ప్రైజింగ్లో ఇస్తున్నారు అండ్ బెస్ట్ క్వాలిటీలో. మీరు కంపేర్ కూడా చేసుకోవచ్చు. సో వీటిలోనే టిష్యూ ఉన్నాయి, జార్జెట్, కలంకారీలు ఇప్పుడు వస్తున్నాయి కదా, ఇలాంటి మోడల్స్ అన్నీ ఉన్నాయి. మీరు స్కిప్ చేయకుండా చూస్తే డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలోనే ఉంటాయి అండ్ మంచి మోడల్స్ బెస్ట్ ప్రైస్లో పొందగలరు. సో హెచ్ఆర్ ఫ్యాషన్స్ వాళ్ళైతే ఇవన్నీ ప్రజెంట్ చేస్తున్నారండి. సో ఫోన్ నెంబర్ కూడా ఇక్కడ డిస్ప్లే చేస్తాము. సో ఆ నెంబర్కి మీరైతే స్క్రీన్ షాట్ పెట్టేసి ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. లాస్ట్ వరకు చూడండి వీడియోని, మంచి కలెక్షన్స్ ఉన్నాయి.
Hi hello, this is Maheshwari from HR Fashions. So ఈ వీడియోలో వచ్చేసి బ్యూటిఫుల్ Sarees కలెక్షన్స్ అయితే చూపిస్తున్నానండి at very affordable price range. అన్నీ కూడా మనకి క్లియరెన్స్ అండ్ ఆఫర్ ప్రైసెస్లో అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. ఇప్పుడు క్రష్ Tissue sarees చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. వీటిలో మనకి చాలా క్వాలిటీస్ ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకి ప్రీమియం క్వాలిటీ ఉంటుంది, ఫస్ట్ క్వాలిటీ ప్రొడక్ట్. సో మీరు ఈవెన్ సాఫ్ట్గా ఉంటుంది అనమాట, మీకు ఎక్కడ కూడా రఫ్నెస్ ఉండదు. ఈవెన్ మనకి బార్డర్ కూడా హై క్వాలిటీ ఉంటుంది అనమాట, లైక్ జరీ క్వాలిటీ హెవీగా ఉంటుంది. వీటిలో చాలా కలర్ ఆప్షన్స్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. నేను అన్ని కలర్ ఆప్షన్స్ కూడా ఇక్కడ క్లియర్గా చూపిస్తాను. మీకు ఇంకా ఏవైనా కలర్ ఆప్షన్స్ కావాలి అంటే మన దగ్గర డైయింగ్ అయితే అవైలబుల్గా ఉంటుందండి. సో మీకు నచ్చిన కలర్లో మనం డై చేసి ప్రొవైడ్ చేయగలము. సో మీరు కలర్స్ అన్ని క్లియర్గా చూసుకోండి అండ్ మీకు నచ్చినది స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. సో ప్రైస్ వచ్చేసి ఇవి మనకి జస్ట్ 1299 అండి. ఆఫర్ ప్రైస్లో జస్ట్ 1299కే ప్రొవైడ్ చేస్తున్నాము. అండ్ ఇది వచ్చేసి మనకి ఇప్పుడు చాలా ట్రెండింగ్లో యూస్ చేస్తున్నటువంటి కలర్ అనమాట. అండ్ దీనికి మనం లేస్ బార్డర్స్ అటాచ్ చేసి కూడా ప్రొవైడ్ చేయగలము. వీటికి లేస్ బార్డర్స్ అటాచ్ చేసి కూడా ప్రొవైడ్ చేస్తాము. వితౌట్ క్రష్ కావాలి అన్నా కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటుందండి. ఇది విత్ క్రష్ కదా, మాకు క్రష్ వద్దు ప్లెయిన్గా కావాలి అన్నా ప్రొవైడ్ చేస్తాము. సో మీరు ఒక్కసారి కాంటాక్ట్ అయ్యారు అంటే పిక్స్ అన్నీ షేర్ చేస్తానండి. ప్లెయిన్లో కావాలా, క్రష్లో కావాలా, లేదా మీకు ఏ కలర్లో నచ్చినా కూడా మనం డై చేసి పంపిస్తాం అనమాట. Just 1299. So next design వచ్చేసి ఇది కూడా క్రష్లో అండి. మీకు వీటిలో ఇవన్నీ ఏంటి అంటే డైబుల్ Sarees. మీకు ఏ కలర్లో కావాలి అన్నా మనం డై చేసి పంపిస్తాము. పళ్ళు కూడా అండి చాలా గ్రాండ్ అండ్ రిచ్ పళ్ళు ప్రొవైడ్ చేసామన్నమాట, సింపుల్ పళ్ళు కాకుండా. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇది మనకి బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా అండి ఆఫర్ ప్రైస్లో జస్ట్ 1299కే ప్రొవైడ్ చేస్తున్నాము. షిప్పింగ్స్ మాత్రం అడిషనల్గా ఉంటాయి. సో ఇది మనకి ఆఫర్లో 1299లో ప్రొవైడ్ చేస్తున్నాము. వీటిలో మీకు నచ్చిన కలర్లో మనం డై చేసి పంపించేస్తామండి. మీకు ఏ కలర్లో కావాలి అన్నా కూడా డైయింగ్ పాసిబుల్ ఉంటుంది. ఇంకొక ప్యాటర్న్ వచ్చేసి ఇదన్నమాట. సో ఇవన్నీ కూడా మనకి విత్ రిచ్ పళ్ళు ఉంటాయి, అలాగే విత్ రిచ్ బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది అనమాట. సో చాలా రీజనబుల్ ప్రైస్లో ప్రొవైడ్ చేస్తున్నానండి, జస్ట్ 1299. మీకు దీంట్లో కూడా డైబుల్ కాన్సెప్ట్ కాబట్టి మీకు ఏ కలర్లో కావాలి అన్నా కూడా మనం డై చేసి పంపిస్తాము. Pink, yellow, red, green, blue, peacock blue, lavender, light pink, golden yellow, rust yellow, మీకు ఏ కలర్లో కావాలి అన్నా కూడా మనం డై చేసి పంపిస్తాము. ఇవన్నీ కూడా జస్ట్ 1299లోనే ప్రొవైడ్ చేస్తున్నామండి ఆఫర్ ప్రైస్.
సో నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది కూడా బ్యూటిఫుల్ డిజైన్. మనకి పళ్ళులో ఏ డిజైన్ అయితే వస్తుందో సో సేమ్ కాన్సెప్ట్ మనకి బార్డర్లో ఇచ్చేసారనమాట. అండ్ అదే కాన్సెప్ట్తో మనకి బ్లౌజ్ కూడా డిజైన్ చేశారు. సో వీటిలో కూడా అండి నేను శాంపిల్కి కలర్ ఆప్షన్స్ చూపిస్తాను. మీకు ఏ కలర్లో కావాలి అంటే ఆ కలర్లో మనకి డైయింగ్ పాసిబుల్ ఉంటుందండి. సో ఇలాగా మనకి ఎల్లో కలర్లో కావాలి అన్నా డై చేసిస్తాము, ఇలా లావెండర్ కలర్లో కావాలి అన్నా డై చేసిస్తాము. సో మీకు ఇక్కడ చూపించాను కదా, ఒక్కొక్క కలర్కి ఒక్కొక్క డిజైన్ చూపించాను. ఈ colour like peacock blue colour, pink colour and dark purple colour. So ఏ కలర్లో కావాలి అన్నా కూడా డై చేసి పంపించేస్తాము. క్రష్ Tissue sarees జస్ట్ 1299 రూపీస్లోనే ప్రొవైడ్ చేస్తున్నామండి. వెరీ రీజనబుల్ ప్రైస్, జస్ట్ 1299 రూపీస్లోనే ప్రొవైడ్ చేస్తున్నాము. సో ఇలా గ్రీన్ కలర్లో కావాలి అన్నా కూడా ప్రొవైడ్ చేస్తాం. మీకు ఏ కలర్లో కావాలి అంటే ఆ కలర్లో మన దగ్గర డైయింగ్ అయితే పాసిబుల్ ఉంటుందండి. జస్ట్ 1299 రూపీస్, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. సో నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసి ఇది కూడా అండి. మనకి ఆల్ ఓవర్ అంతా కూడా మ్యాంగో డిజైన్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా ఉంది విత్ రిచ్ పళ్ళు అండ్ మనకి లేస్ బార్డర్ కూడా డిజైన్ చేశారనమాట. అండ్ దీనికి పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా చాలా రిచ్గా ఇచ్చేసారు. So this is the pallu and this is the blouse అండి. చాలా రిచ్ అండ్ గ్రాండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా. సో విత్ లేస్ బార్డర్తో వచ్చేస్తుంది అనమాట. జస్ట్ 1399 ప్రైస్ రేంజ్లో అండి. విత్ లేస్ తోటి మనకి జస్ట్ 1399 ప్రైస్ రేంజ్లో అవైలబుల్ ఉంటుంది. విత్ మీకు బ్యూటిఫుల్ కలర్ ఆప్షన్స్ అండి. మీకు జస్ట్ 2 కలర్స్ చూపిస్తున్నాను. దీంట్లో మీకు ఏ కలర్లో కావాలి అన్నా మనం డైయింగ్ చేసి పంపిస్తాము. ఇదే కాన్సెప్ట్లో విత్ లేస్ బార్డర్తో ఇదొక డిజైన్ అండి. పళ్ళు చూస్తున్నారు కదా, ఎంత గ్రాండ్ అండ్ రిచ్ పళ్ళు ప్రొవైడ్ చేస్తున్నాము. సో క్రష్ టిష్యూలో విత్ లేస్ బార్డర్ తోటి జస్ట్ 1399 ప్రైస్ రేంజ్లో అండి. దట్టు మీకు నచ్చిన కలర్ ఆప్షన్స్లో డైయింగ్ కూడా పాసిబుల్ ఉంది. సో ఇలా వచ్చేస్తుంది అనమాట. సో దీంట్లో ఇదొక కలర్ అండి. సో ఇది వచ్చేసి లావెండర్ కలర్ అండ్ ఇది వచ్చేసి మనకి పింక్ కలర్ కాంబినేషన్. అండ్ ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్లో ఈ కలర్ ఎక్కువ యూజ్ చేస్తున్నారు కాబట్టి ఎల్లో కలర్. మాకు బ్లూ, పింక్, గ్రీన్ ఏ కలర్లో అడిగినా కూడా మనం డైయింగ్ చేసి సేమ్ పంపించేస్తామండి. విత్ రిచ్ పళ్ళు, రిచ్ బార్డర్తో వచ్చేస్తుంది. జస్ట్ 1399 ప్రైస్ రేంజ్లో. సో నెక్స్ట్ కాన్సెప్ట్ వచ్చేసి ఇదేంటి అంటే మనకి టూ సైడ్స్లా కూడా బ్యూటిఫుల్ వీవింగ్ బార్డర్ వచ్చేసి చాలా యూనిక్గా ఉంటుందండి. కాన్సెప్ట్ వచ్చేసి మనకు చూస్తున్నారు కదా, ఇలా ఫ్లోరల్ బార్డర్ వచ్చేస్తుంది అనమాట. కంచి బార్డర్ స్టైల్స్లో కాకుండా కొంచెం డిఫరెంట్గా కనిపించాలి అనుకుంటే ఈ బార్డర్ ట్రై చేయించండి. సో ఇది వచ్చేసి మనకి మంచి ఫ్లోరల్ బార్డర్ వచ్చేస్తుంది అండ్ పళ్ళు కూడా బ్యూటిఫుల్ రిచ్ పళ్ళు వచ్చేస్తుంది and with attached lace border ఉంటుంది అనమాట. And so all over sari అంతా కూడా మనకి ఇలా బుట్టి అయితే క్యారీ అవుతుంది. క్రష్ టిష్యూ శారీ అనమాట. ఇది కూడా మనకి జస్ట్ 1399లో అవైలబుల్గా ఉంది. సో బ్లౌజ్ వచ్చేసి ఇలా మనకి ప్లెయిన్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి ఇచ్చేస్తామండి. సో దీంట్లో నేను 2-3 కలర్ ఆప్షన్స్ చూపిస్తాను. సో దీంట్లో అయితే కస్టమైజేషన్ ఆప్షన్ లేదు. నేను ఏ కలర్స్ అయితే చూపించానో ఆ కలర్స్ మాత్రమే ప్రెసెంట్ అవైలబుల్గా ఉన్నాయండి. జస్ట్ 1399 ప్రైస్ రేంజ్లో ఓన్లీ ఈ కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సో ఇది కూడా ఆఫర్ ప్రైస్ అండి. మీకు ఇది బయట మార్కెట్లో అయితే 1700 వరకు ఉండింది. జస్ట్ 4 కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి.
జస్ట్ 1399. సో నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి ప్లెయిన్ టిష్యూ మీద ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలాగా వైట్ థ్రెడ్ తోటి ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుందండి. చాలా గ్రాండ్గా ఉంటుంది అనమాట. అండ్ టూ సైడ్స్ లో కూడా మనకి ఇలా వీవింగ్ పళ్ళు అయితే వచ్చేస్తుంది. ఇది మనకి ఇప్పుడు జాహ్నవి కపూర్ ఇన్స్పైర్డ్ Sarees అని చెప్పేసి చాలా ట్రెండింగ్ లో ఉన్నాయి కదా. సో మనకి కింద బార్డర్ చూసుకున్నట్టయితే ఇక్కత్ బార్డర్ అలాగే కంచి బార్డర్, టూ బార్డర్స్ వస్తాయండి. చాలా బాగుంటుంది. అండ్ మనకి కింద థ్రెడ్ కూడా చూసుకోవచ్చు. ఇది కూడా మళ్ళీ ఒక బార్డర్ కాన్సెప్ట్ అనమాట. సో చాలా యూనిక్ గా ఉంటుంది అండ్ చాలా రిచ్ కాన్సెప్ట్ అండి, చాలా రిచ్గా ఉంటుంది అనమాట. దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో ప్రెసెంట్ అయితే వీటిలో కూడా ఇవే కలర్ ఆప్షన్స్ అవైలబుల్గా ఉంటాయండి. మళ్ళీ వీటిలో కస్టమైజేషన్ అయితే ఉండదు. సో కస్టమైజేషన్ క్రష్ టిష్యూస్ అన్ని వాటిలో కూడా కస్టమైజేషన్ అవైలబుల్గా ఉందండి, ప్రీవియస్గా చూపించిన ఫ్లవర్ మోడల్ తప్ప. అండ్ ఇది వచ్చేసి మనకి ఏంటి అంటే ప్లెయిన్ టిష్యూ, క్రష్ టిష్యూ కాదు, ప్లెయిన్ టిష్యూ మీద వస్తుంది విత్ బ్యూటిఫుల్ కలర్ ఆప్షన్స్ చూపిస్తున్నాను కదా. సో ఈ 4 కలర్ ఆప్షన్స్ అయితే ప్రెసెంట్ అవైలబుల్గా ఉన్నాయి. And one more colour option వచ్చేసి మనకి ఆరెంజ్. సో ఆరెంజ్ కూడా అవైలబుల్గా ఉంది. సో టోటల్గా 5 కలర్ ఆప్షన్స్ అండి. బ్యూటిఫుల్గా ఉంటుంది శారీ వచ్చేసి, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ప్లీట్స్ కూడా మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి అనమాట. అండ్ ఇది ప్రైస్ వచ్చేసి జస్ట్ 1499 అండి. షిప్పింగ్స్ మాత్రం అడిషనల్గా ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసి ప్లెయిన్ టిష్యూలోనే, సో వితౌట్ క్రష్ అనమాట. ప్లెయిన్ టిష్యూలో మనకి సేమ్ జాహ్నవి కపూర్ ఇన్స్పైర్డ్ శారీ అని చెప్పేసి ఇప్పుడు ఏదైతే ట్రెండింగ్ అవుతుందో సేమ్ అదే కలర్లో అండి. సో మనకి ఇదేంటి అంటే కొంచెం గ్రాండ్గా మనకి ఫెస్టివ్కి, మ్యారేజెస్కి, సో మనకి కొంచెం గ్రాండ్గా యూస్ చేసుకునే విధంగా ఆల్ ఓవర్ అంతా కూడా మ్యాంగో బూటీస్ వచ్చేస్తాయి. మనకి కిందన వచ్చేసి బిగ్ బార్డర్ వచ్చేస్తుంది అనమాట. అండ్ పైన వచ్చేసి జస్ట్ 2.5 ఇంచ్ బార్డర్ ఉంటుంది అనమాట. చాలా సాఫ్ట్ టిష్యూ అండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఇచ్చేస్తారు అనమాట. సో పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది, బ్యూటిఫుల్ రిచ్ పళ్ళు వచ్చేస్తుంది. And plain blouse, running blouse వస్తుంది. మీరు కావాలి అనుకుంటే గోల్డ్ కలర్వి ఏవైనా యూస్ చేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది అనమాట. మీరు రన్నింగ్ బ్లౌజ్ని అలానే ఉంచేస్తే మీకు ప్లీట్స్ అండ్ పళ్ళు ఎక్కువ వచ్చేస్తుంది. And gold colour contrast blouse use చేశారు అంటే లుక్ చాలా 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 బాగుంటుంది. సో ఇది కూడా మనకి ఆఫర్ ప్రైస్ జస్ట్ 1499 ప్రైస్ రేంజ్లో అవైలబుల్ ఉంది. సో నెక్స్ట్ వచ్చేసి క్రష్ టిష్యూలో ఇవి కొంచెం ప్రీమియం అండి. మనకి ఇదేంటి అంటే సో కింద బార్డర్ వచ్చేసి వీవింగ్ బార్డర్, అంటే డబల్ బార్డర్ వచ్చేస్తుంది అనమాట. సో ఫ్లవర్ బార్డర్తో పాటు మనకి కిందన వీవింగ్ బార్డర్ ఉంటుంది. సో దీంట్లో అయితే నేను ప్రెసెంట్ 2 కలర్స్ చూపిస్తున్నాను. ఓన్లీ ఈ 2 కలర్స్ మాత్రమే స్టాక్ అవైలబుల్గా ఉందండి. సో ఇది కూడా మనకి ఆఫర్ ప్రైస్లో జస్ట్ 1499లో ప్రొవైడ్ చేస్తున్నాము. సో ఇది చాలా రిచ్గా ఉంటుంది మనకి చూడడానికి కూడా. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా వీవింగ్ వచ్చేసి, సో ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుంది. And with beautiful neat tassels తో కూడా వచ్చేస్తుంది అనమాట. అన్నిటికీ కూడా టాజల్స్ అయితే ప్రొవైడ్ చేశారు, ఆర్ ఎల్స్ లేస్ బార్డర్ అయినా ప్రొవైడ్ చేశారు. So this is the blouse అనమాట. సో బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది.
డార్క్ పింక్ కాన్సెప్ట్లో. సో ఇది వచ్చేసి మనకి 1499 ప్రైస్ రేంజ్లో అండి. కొంచెం మదర్స్కి వాళ్ళకి గిఫ్ట్ చేయాలి అన్నా కూడా ఈ కాన్సెప్ట్ చాలా బాగుంటుంది. లేదా యంగ్ జనరేషన్స్ అయినా కానీ గోల్డ్ బ్లౌజ్ పేర్ చేసుకుంటే చాలా ప్రీమియం లుక్ ఉంటాయండి. 1499. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకొంచెం ప్రీమియం కాన్సెప్ట్ అండి. సో క్రష్ టిష్యూలోనే మనకి ఇలా హెవీ ఎంబ్రాయిడరీ వర్క్ తోటి విత్ హెవీ రోజ్ బంచెస్, అలాగే మనకి మిడిల్లో కూడా మళ్ళీ ఇలా క్రాస్ డిజైన్ తోటి వచ్చేస్తుంది. చాలా గ్రాండ్గా ఉంటుంది. And this is the pallu concept. And blouse వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుంది అనమాట. చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్ అండి. ఇది మనకి వేసుకున్నా కూడా లుక్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. టూ సైడ్స్ వచ్చేసి మనకి సేమ్ 4 ఇంచ్ బార్డర్ అయితే ప్రొవైడ్ చేశారు. సో దీంట్లో కూడా బ్యూటిఫుల్ కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. చాలా చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్ ఇది కూడా మనకి. సో కలర్ ఆప్షన్స్ కూడా మీరు చూసుకోవచ్చు. ఇది కొంచెం ప్రీమియం రేంజ్, మనకి ప్రైస్ వచ్చేసి 2200 పడుతుందండి. వెరీ రీజనబుల్ ప్రైస్, because మనకి మార్కెట్లో ఇవి 3500 అబోవ్ ఉన్న Sarees అనమాట. మనం చాలా రీజనబుల్ ప్రైస్లో జస్ట్ 2200కే ప్రొవైడ్ చేస్తున్నాము మీరు చూసుకున్నట్లయితే. సో బ్యూటిఫుల్ కలర్ ఆప్షన్స్ కూడా అండి. కలర్స్ కూడా మనం రేర్ కలర్ ఆప్షన్స్ అయితే చూపిస్తున్నాను. సో ఇది కూడా అండి డార్క్ పర్పుల్ కలర్ కాంబినేషన్. అలాగే ఇది కూడా మనకి Janhvi Kapoor inspired sari crush colour లోనే అనమాట. And this is a rust orange colour. And ఇది వచ్చేసి మనకి మేతి గ్రీన్ కలర్ అనమాట, మెహందీ గ్రీన్ కలర్. చాలా చాలా బాగున్నాయి కలెక్షన్స్ అయితే, మిస్ చేసుకోవద్దు. జస్ట్ 2200 ప్రైస్ రేంజ్ లో అవైలబుల్ గా ఉన్నాయన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి జస్ట్ ఇదేంటి అంటే మనకి ఈ వర్క్స్ అనేవి చేంజ్ అవుతూ వస్తాయండి. సో మనకి రోజ్ బంచెస్ సేమ్ ఉంటాయి. సో ఈ వర్క్ చూస్తున్నారు కదా, సో కొంచెం చేంజ్ అవుతుంది అనమాట. లిటిల్ బిట్ వేరియేషన్తో వస్తాయి. ప్రైస్ వచ్చేసి జస్ట్ 2200 ప్లస్ షిప్పింగ్ అయితే అడిషనల్గా ఉంటుంది. బట్ మీ క్వాలిటీ చూస్తే అర్థమైపోతుంది, ప్రీమియం క్వాలిటీ. సో నెక్స్ట్ వచ్చేసి సో ఈ శారీ చూస్తున్నారు కదండి, క్రష్ టిష్యూ శారీలోనే మనకి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా చిన్న మిర్రర్ వర్క్ వచ్చి చాలా డీసెంట్గా ఉంటుందండి. చాలా డీసెంట్ వర్క్, చిన్న మిర్రర్తో వచ్చేసి టూ సైడ్స్లో కూడా మనకి ఇలా 4 ఇంచ్ బార్డర్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో పళ్ళు కూడా ఇలా రన్నింగ్ పళ్ళు ఇచ్చేసారు విత్ రన్నింగ్ బ్లౌజ్. దీంట్లో కూడా చాలా కలర్ ఆప్షన్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇదంతా కూడా మనకి ఏంటి అంటే కంప్లీట్ హ్యాండ్ వర్క్ అండి. ఇంత చిన్న మిర్రర్స్ని మనకి అటాచ్ చేసి మళ్ళీ దాని చుట్టూ కూడా థ్రెడ్ వర్క్ చేయించాము. సో చాలా టైం టేకింగ్ వర్క్ ప్రాసెస్ అనమాట. సో ఇవి కూడా మనకి చాలా రీజనబుల్ ప్రైస్లోనే ప్రొవైడ్ చేస్తున్నాము. జస్ట్ 2200 ప్రైస్ రేంజ్లోనే అండి. వెరీ రీజనబుల్ ప్రైస్ రేంజ్లో మనకి ఇవి చాలా కలర్ ఆప్షన్స్తో అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. మీకు ఏ కలర్ నచ్చినా కూడా జస్ట్ ఒక్క స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. క్యాష్ ఆన్ డెలివరీస్ అయితే ఉండవు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్స్. అలాగే మనకి వెబ్సైట్ లింక్ కూడా అవైలబుల్గా ఉంటుందండి. మీ వెబ్సైట్స్లో కూడా మన కలెక్షన్స్ అప్డేట్ చేస్తాం కాబట్టి వాటి నుంచి కూడా మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. సో ఇలాగ బ్యూటిఫుల్ కలర్ ఆప్షన్స్తో అయితే అవైలబుల్గా ఉంది మిర్రర్ కాన్సెప్ట్లో. అండ్ నెక్స్ట్ కాన్సెప్ట్ సేమ్ ఇదే దానిలో మనకి విత్ డిజిటల్ ప్రింట్స్తో అండి. సో ఇన్ని కలర్ లైక్ క్రష్ టిష్యూస్లో ఇన్ని ఆప్షన్స్ అయితే ఎవరు చూపించరు, బట్ చాలా బ్యూటిఫుల్ డిజైన్స్ అనమాట. సో ఇది వచ్చేసి మనకి డిజిటల్ ప్రింట్స్. డిజిటల్ ప్రింట్స్ ఇప్పుడు చాలా బాగా యూజ్ చేస్తున్నారు జార్జెట్స్లో. సో లైక్ చినాన్స్లో వాటిలో కూడా. సో ఇది వచ్చేసి మనం క్రష్ టిష్యూలో చేపించామన్నమాట. బ్యూటిఫుల్ డిజైన్, చాలా సాఫ్ట్ టిష్యూ మీద వచ్చేస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుంది అనమాట. So this is the pallu. And మనకి బార్డర్ వచ్చేసి టూ సైడ్స్ లో కూడా సేమ్ 4 ఇంచ్ బార్డర్ అయితే ప్రొవైడ్ చేసాము. సో దీంట్లో కూడా ప్రెసెంట్ అయితే ఓన్లీ 3 కలర్ ఆప్షన్స్ అవైలబుల్ గా ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకి జస్ట్ 1499 ప్రైస్ రేంజ్ లోనే ప్రొవైడ్ చేస్తున్నాము. వెరీ రీజనబుల్ ప్రైస్, జస్ట్ 1499 లోనే మనం ప్రొవైడ్ చేస్తున్నాము. సో నెక్స్ట్ వచ్చేసి క్రష్ టిష్యూలోనే విత్ మనకి కట్ వర్క్ స్టైల్ ఆఫ్ బార్డర్తో అండి. హెవీ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసి కట్ వర్క్ బార్డర్ వచ్చేస్తుంది అనమాట. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ కదండి. ఇది వచ్చేసి మనకి ఏంటి అంటే కాపర్ గోల్డ్ అనమాట. సో బ్రైట్ గోల్డ్ కాకుండా కాపర్ గోల్డ్ కలర్ అండి. సో దీంట్లో మనకి డైయింగ్ పాసిబుల్ ఉంటుందండి. Blue, green, pink, red, yellow, మీకు ఏ కలర్లో కావాలి అన్నా ఆ కలర్లో మనం కస్టమైజ్ చేసి ఇవ్వగలము. With beautiful embroidery work and cut work బార్డర్తో పాటుగా వస్తుంది అనమాట. చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్. అండ్ మనకి ఇది సాఫ్ట్ క్రష్ టిష్యూ శారీ అనమాట. చాలా సాఫ్ట్గా ఉంటుందండి ఫ్యాబ్రిక్ కూడా. సో మనకి చూస్తున్నారు కదా, ఇది బ్లౌజ్కి కూడా మనకి సో వన్ మనకి బ్లౌజ్కి హ్యాండ్స్కి కూడా మనకి వర్క్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. సో చూస్తున్నారు కదా, ఇది బ్లౌజ్కి మనకి హ్యాండ్స్కి కూడా వర్క్ అయితే ప్రొవైడ్ చేశారండి. సో ఇదేంటి అంటే మీకు ఏ కలర్లో కావాలి అంటే ఆ కలర్లో మనం డైయింగ్ చేసి పంపిస్తాము. సో నేను ఇప్పటి వరకు క్రష్ టిష్యూస్లో చాలా కలర్ ఆప్షన్స్ చూపించాను. సో మీకు దానిలో ఏ కలర్లో కావాలంటే ఆ కలర్లో డైయింగ్ చేసి పంపించేస్తామండి. అండ్ దీని ప్రైస్ కూడా షాకింగ్ ప్రైస్ అండి. వెరీ రీజనబుల్ ప్రైస్లో క్లియరెన్స్లో ప్రొవైడ్ చేస్తున్నాం అనమాట. జస్ట్ 1399 అండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి నీతా అంబానీ మ్యామ్ ఇన్స్పైర్డ్ శారీ అని చెప్పేసి ఇప్పుడు చాలా ట్రెండింగ్ లో ఉందండి. ఇన్స్టాగ్రామ్ లో అయితే చాలా హల్చల్ చేస్తున్నటువంటి శారీ అనమాట. Black with gold and silver combination లో మనకి బుటీస్ అయితే వచ్చేస్తాయి అనమాట విత్ రిచ్ పళ్ళు. సో చూస్తున్నారు కదా, సాఫ్ట్ బనారసి కాన్సెప్ట్ లో వస్తుంది అనమాట. ఇది వచ్చేసి మనకి బటరీ సాఫ్ట్ గా ఉంటుంది, very light weight. And two sides లో కూడా మనకి 4 ఇంచ్ బార్డర్ వచ్చేస్తుంది. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసి బ్లాక్ కలర్ కాన్సెప్ట్ లోనే ఇలా బుటీస్ అయితే ఇచ్చేస్తారనమాట. బ్లౌజ్ వచ్చేసి మనం కాంట్రాస్ట్ గా గోల్డ్ కానీ సిల్వర్ బ్లౌజెస్ కూడా పేర్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుందండి. అండ్ ప్రైస్ కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైస్, జస్ట్ 2200. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఈ జిమ్మిచూ Sarees కూడా అండి, ఇన్స్టాగ్రామ్ లో ఒక ట్రెండ్ అవుతున్నటువంటి Sarees అనమాట. ఇవి కూడా మనం ఈ ఆఫర్ ప్రైస్ లో అయితే ఇంక్లూడ్ చేసామండి. మీకు చాలా కలర్ ఆప్షన్స్ అవైలబుల్ గా ఉన్నాయి. వాటి కలర్ పిక్స్ అన్ని కూడా మీకు ఫార్వర్డ్ చేస్తాను. నేను ప్రెసెంట్ అయితే వీడియో లెంతీ అవ్వకుండా కొన్ని కలర్స్ మాత్రమే చూపిస్తాను. మనకి ఆల్ ఓవర్ అంతా కూడా ఇది జిమ్మిచూ ఫ్యాబ్రిక్ మీద కట్ వర్క్ వచ్చేస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఏంటి అంటే ఇలాగా సీక్వెన్స్ అండి, complete sequence and thread work అనమాట. చాలా గ్రాండ్ గా ఉంటుంది. అండ్ మనకి బ్లౌజ్ కి కూడా వర్క్ ఇంక్లూడ్ చేస్తారనమాట. సో ఇది వచ్చేసి హ్యాండ్స్ కి, సో హ్యాండ్స్ కి కూడా వర్క్ ఇచ్చేస్తారు. అలాగే ఫ్రంట్ పార్ట్ లో మనకి వర్క్ వచ్చేస్తుంది అనమాట. లైక్ పళ్ళు సైడ్ కాకుండా అదర్ సైడ్ లో కూడా మనకు ఒక బంచ్ ప్రొవైడ్ చేస్తారు. చాలా గ్రాండ్ అండ్ రిచ్ శారీ అనమాట. అండ్ ఇది కూడా మనం ఆఫర్ ప్రైస్ లో అండి జస్ట్ 1099 కే ప్రొవైడ్ చేస్తున్నామండి. ఆఫర్ ప్రైస్ జస్ట్ 1099. మీకు వీటిలో ఇంకా కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. సో నేను ప్రెసెంట్ అయితే కొన్ని కలర్ ఆప్షన్స్ చూపిస్తున్నాను. మీకు ఏ కలర్ కావాలి అనుకుంటే కూడా ఆ కలర్ ని స్క్రీన్ షాట్ చేసుకోవచ్చు, లేదా ఈ మోడల్ ని స్క్రీన్ షాట్ చేసి వీటిలో కలర్స్ పంపించమన్నా కూడా కలర్స్ అయితే షేర్ చేస్తానండి నేను. సో వీటిలో ప్రెసెంట్ అయితే నేను కొన్ని కలర్స్ చూపిస్తున్నాను.
చాలా రీజనబుల్ ప్రైస్లో ప్రొవైడ్ చేస్తున్నానండి. జస్ట్ 1099 ప్రైస్ రేంజ్లో. వీటిలో ఇంకా మన దగ్గర మంచి మంచి కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో వాటన్నిటి కోసం మీకు స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేశారు అంటే నేను పిక్స్ ఫార్వర్డ్ చేస్తాను. జస్ట్ 1099, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి. సో నెక్స్ట్ వచ్చేసి జిమ్మిచూలోనే ఇది ఇంకా మనకి హెవీ పార్టీ వేర్ కలెక్షన్ అండి. సో మీరు చూస్తున్నట్లయితే ఈ కట్ వర్క్ చూస్తున్నారు కదా, చాలా మైన్యూట్ కట్ వర్క్ అండి. సో ఈ కట్ వర్క్కే మనకి చాలా టైం తీసుకుంటుంది అనమాట, విత్ హెవీ ఎంబ్రాయిడరీ వర్క్ మనకి. సో త్రీ సైడ్స్లో కూడా ఇలాగా హెవీ వర్క్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలాగే సో వర్క్ అయితే కంటిన్యూ అవుతుంది. దీనికి బ్లౌజ్కి కూడా మనకి ఏంటి అంటే హ్యాండ్స్కి వర్క్ చేశారండి. సో ఇలా హ్యాండ్స్కి అయితే మనకి వర్క్ ప్రొవైడ్ చేస్తారు. సో దీంట్లో కూడా నేను కొన్ని కలర్ ఆప్షన్స్ చూపిస్తాను. సో ప్రెసెంట్ అయితే ఈ కలర్ ఆప్షన్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇది కొంచెం మనకి ప్రైస్ 2299 రూపీస్ పడుతుంది. Because ఈ హెవీ వర్క్ చాలా time taking process and cut work కూడా అండి, మనకి హెవీ కట్ వర్క్ వచ్చేస్తుంది. మీకు రీజనబుల్ ప్రైస్లోనూ చూపిస్తున్నాను, అలాగే హెవీ ప్రైస్లోనూ చూపిస్తున్నాను. మీకు ఏ కాన్సెప్ట్లో కావాలి అంటే ఆ కాన్సెప్ట్లో మీరు చూస్ చేసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి 2299 రూపీస్ అండి. ఆఫర్ ప్రైస్లో మీరు బయట ఇన్స్టాలో చూసుకోవచ్చు. ఇవే Sarees 3500 వరకు ఉన్నాయన్నమాట. బట్ మనం ఆఫర్ ప్రైస్లో జస్ట్ 2299కే ప్రొవైడ్ చేస్తున్నాము. సాఫ్ట్ Sarees అనమాట, బాడీ హగ్గింగ్ ఉంటాయి, chinon. So body hugging sarees. So దీంట్లో అయితే చాలా కలర్ ఆప్షన్స్ అవైలబుల్గా ఉన్నాయి. నేను ప్రెసెంట్ కొన్ని కలర్ ఆప్షన్స్ చూపిస్తున్నాను. విత్ బ్యూటిఫుల్ మగ్గం వర్క్ బ్లౌజ్ తోటి అయితే వచ్చేస్తుంది అనమాట. సో చూస్తున్నారు కదా, హెవీ మగ్గం వర్క్ బ్లౌజ్. మీరు ఇది ఫ్రంట్ పార్ట్లో అయినా యూస్ చేసుకోవచ్చు, లేదా బ్యాక్ పార్ట్లో అయినా యూస్ చేసుకోవచ్చు. సో వన్ అండ్ హ్యాండ్స్కి కూడా మనకి ఇలాగా మగ్గం వర్క్ వచ్చేస్తుంది అనమాట. ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ అండి, ఏది కూడా మనకి మెషిన్ వర్క్ కాదు, కంప్లీట్ మగ్గం వర్క్. సో బీడ్స్ తోటి వచ్చేస్తుంది అనమాట, చాలా బాగుంటుంది. సో ఇది కూడా మనకి ఆఫర్ ప్రైస్ వచ్చేసి జస్ట్ 1399 ప్రైస్ రేంజ్ అండి. ఆఫర్ ప్రైస్లో మనకి ఇది జస్ట్ 1399కే ప్రొవైడ్ చేస్తున్నాము. చాలా రీజనబుల్ ప్రైస్లో ప్రొవైడ్ చేస్తున్నామండి. సో మీ ప్రైజెస్ కూడా కంపేర్ చేసుకోవచ్చు ఎక్కడైనా కూడా. సో జస్ట్ 1399లోనే విత్ హెవీ మగ్గం వర్క్. మీరు ఓన్లీ మగ్గం వర్క్ చేయించుకుంటేనే ఎంత సింపుల్ వర్క్ అయినా కూడా మినిమం 1000 ఉంటుందండి. సో హెవీ బీడ్ వర్క్, అలాగే మనకి ప్యూర్ చినాన్ Sarees వచ్చేస్తాయి. శారీకి కూడా cut work border and border అంతా కూడా మనకి ఓన్లీ బీడ్స్తోనే వచ్చేస్తుంది. జస్ట్ 1399. సో నెక్స్ట్ వచ్చేసి అదే చినాన్ కాన్సెప్ట్లోనే విత్ బ్యూటిఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్తో అండి. సో రీజనబుల్ ప్రైస్లో మనకి చినాన్ ఫ్యాబ్రిక్లో సో ఎంబ్రాయిడరీ వర్క్తో కావాలి అనుకున్న వాళ్ళు ఇది ప్రిఫర్ చేసుకోవచ్చు అండి. చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే ప్రొవైడ్ చేస్తున్నాం అనమాట. సో ఇది కూడా అండి మనకి హెవీ కట్ వర్క్తో వచ్చేస్తుంది, అలాగే హెవీ ఎంబ్రాయిడరీ వర్క్ కూడా ఉంటుంది. సో దీంట్లో కూడా ప్రెసెంట్ అయితే 3 కలర్ ఆప్షన్స్ అవైలబుల్గా ఉన్నాయి. Pink and violet and white, half white colour అనమాట. సో 3 కలర్ ఆప్షన్స్ అవైలబుల్గా ఉన్నాయి. Just 1099, very reasonable price, just 1099. So next వచ్చేసి ఇవి కూడా అండి జిమ్మిచూ ఫ్యాబ్రిక్లో విత్ మనకి హెవీ ఎంబ్రాయిడరీ వర్క్ అలాగే మనకి చూస్తున్నట్లయితే, సో ఇక్కడ చూస్తున్నారు కదండి, జాల్ వర్క్ కూడా వచ్చేస్తుంది అనమాట అండి. సో ఇలాగ మనకి, సో ఇది అంతా కూడా మనకి ఫ్యాబ్రిక్ ని ఈ ప్యాటర్న్ లో కట్ చేయడానికి కూడా చాలా టైం పడుతుంది. ఇదంతా కూడా మనకి హ్యాండ్ మేడ్ అండి, మెషిన్ మేడ్ కాదనమాట, హ్యాండ్ మేడ్. సో ఇలా కట్ చేయడానికి కూడా చాలా టైం పడుతుంది. And with heavy embroidery work all over saree అంతా కూడా ఇలా హెవీ ఎంబ్రాయిడరీ వర్క్ తోటి వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ కి కూడా మనకి ఇలాగా బుటీస్ అయితే ప్రొవైడ్ చేశారు. దీంట్లో కూడా మన దగ్గర ప్రెసెంట్ అయితే 3 కలర్ ఆప్షన్స్ అవైలబుల్ గా ఉన్నాయి. సో మీకు ఏది కావాలి అనుకున్నా బుక్ చేసుకోవచ్చండి. చాలా రీజనబుల్ ప్రైస్ లో ప్రొవైడ్ చేస్తున్నాము. ఇది కూడా మనం జస్ట్ 1499 లోనే ప్రొవైడ్ చేస్తున్నామండి, just 1499. So next design వచ్చేసి ఇది కూడా మనకి చినాన్లోనే క్రష్ వస్తుందండి. ఇది మనకి చినాన్లోనే క్రష్ విత్ టిష్యూ మిక్స్ వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది, చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి మనకి. అండ్ దీనికి వచ్చేసి మనకి కట్ వర్క్ లేస్ బార్డర్ అండి. సో ఇది చూస్తున్నారు కదా, కంప్లీట్ గా బీడ్ తోటి ఉన్నటువంటి కట్ వర్క్ లేస్ బార్డర్ అయితే వచ్చేస్తుంది అనమాట. చాలా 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 బాగుందండి. అండ్ దీనికి యూనిక్ గా మనకి సేమ్ కాంబినేషన్ లో డిజిటల్ ప్రింట్ తోటి మనకి బ్లౌజ్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ బ్లౌజ్ కి కూడా మనకి ఏంటి అంటే హ్యాండ్స్ కి ఇలా వర్క్ అయితే అటాచ్ చేసేసారండి. సో ఆల్రెడీ మనకి సో వర్క్ అయితే ఇచ్చేసారనమాట, బీడ్ వర్క్ అయితే ఇచ్చేసారు. సో ఇవి కూడా అండి చాలా మనకి స్టైల్ చేసుకునే దాన్ని బట్టి చాలా యూనిక్గా ఉంటాయి. మీరు ఇన్స్టాస్లో చెక్ చేయొచ్చు. ఇవి చాలా హై హై ప్రైస్లో ఉన్నాయండి, ఆల్మోస్ట్ 2200 వరకు ఉన్నాయన్నమాట. Because మనకి ఇదంతా ఓన్లీ లేసే ఉంటుందండి. సో మనకి 1000 1500 వరకు ఓన్లీ లేసే ఉంటుంది అనమాట. బట్ ఇది కూడా మనం ఆఫర్ ప్రైస్లో జస్ట్ 1500, లైక్ 1490కే ప్రొవైడ్ చేస్తున్నామండి. సో 3 కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి ప్రెసెంట్, జస్ట్ 1490. సో నెక్స్ట్ వచ్చేసి ఇవి ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదండి shaded sarees. So same shaded కాన్సెప్ట్లో వచ్చేస్తుంది అనమాట. షేడెడ్ కాన్సెప్ట్లో మనకి ఇలాగా సాటిన్ లైన్స్ తోటి అలాగే జరీ గోల్డ్ జరీ లైన్స్ కూడా వస్తాయన్నమాట. చాలా బాగుంటుంది. విత్ మనకి బ్యూటిఫుల్ టాజల్స్ తోటి పళ్ళు కాన్సెప్ట్లో వచ్చేస్తుంది. అండ్ దీనికి బ్లౌజ్ కూడా అండి చాలా రిచ్ బ్లౌజ్ ప్రొవైడ్ చేశారు. సో బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది అనమాట. చాలా రిచ్గా ఉంటుందండి బ్లౌజ్ వచ్చేసి, హెవీ సీక్వెన్స్ బ్లౌజ్ తోటి. సో మనం ఈ బ్లౌజ్ని చాలా పర్పసెస్లో పేర్ చేసుకోవచ్చు అనమాట. బేబీ పింక్ వాటి మీదకి, డార్క్ పింక్ వాటి మీదకి, అలాగే ప్లెయిన్ వాటి మీదకి, వేటి మీదకైనా కూడా మనం పేర్ చేసుకోవచ్చు. అండ్ దీంట్లో వచ్చేసి కలర్ ఆప్షన్స్ అండి. సో ప్రెసెంట్ అయితే 4 కలర్ ఆప్షన్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో ఇది వచ్చేసి మనకి ఎల్లో అండ్ మేతి గ్రీన్ కాంబినేషన్లో మనకి ఇలా వచ్చేస్తుంది అనమాట. Yellow with methi green combination. So దీనికి వచ్చేసి బ్లౌజ్, సో బ్లౌజ్ వచ్చేసి ఇలా పేర్ చేశారండి. అండ్ దీనికి మనకి అన్నిటికీ కూడా విత్ హిప్ బెల్ట్ వచ్చేసాయండి. విత్ హిప్ బెల్ట్ ఉంటుంది అనమాట. ఇవి కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. సో విత్ స్టిచ్డ్ బ్లౌజ్ తోటి మనకి జస్ట్ 1499 ప్రైస్ రేంజ్ అండి. విత్ స్టిచ్డ్ బ్లౌజ్ తోటి జస్ట్ 1499. సో నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి ఆలివ్ గ్రీన్ నుంచి డార్క్ గ్రీన్ వరకు వెళ్తుంది అనమాట. సో దీనికి వచ్చేసి మనకి ఈ గ్రీన్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ అండ్ హిప్ బెల్ట్ ప్రొవైడ్ చేశారు. ఇంకొకటి వచ్చేసి స్కై బ్లూ కూడా అవైలబుల్ గా ఉంది. నేను పిక్ అయితే ఫార్వర్డ్ చేస్తాను. ప్రెసెంట్ అది నాకు శారీ దొరకలేదు. జస్ట్ 1499 అండి. జస్ట్ 1500లో మనకి ఇంత హెవీ వర్క్ ఉన్నటువంటి stitched blouse with hip belt, అలాగే మనకి షేడెడ్ కాన్సెప్ట్ లో ఉన్నటువంటి శారీ అండి. చాలా రీజనబుల్ ప్రైస్, జస్ట్ 1499. ఇవి మనకి మార్కెట్ లో చాలా ట్రెండింగ్ లో ఉన్నాయి కదండి. Plain georgette sarees with cut work border అనేది ఇప్పుడు చాలా ట్రెండింగ్ లో ఉంది మార్కెట్ లో. మనకి మార్కెట్ లో దొరికే బ్లౌజ్ ఏంటి అంటే ఓన్లీ హ్యాండ్స్ వర్కే ప్రొవైడ్ చేస్తున్నారండి. వర్క్ వచ్చేసి ఓన్లీ హ్యాండ్స్ వర్కే ప్రొవైడ్ చేస్తున్నారు. 590 రూపీస్ చార్జ్ చేస్తున్నారు. మనం ఆల్ ఓవర్ బ్లౌజ్ అంతా కూడా heavy sequence work, thread work provide చేస్తున్నామండి. మనకి 590కి ప్రొవైడ్ చేసేవి కూడా మనకి బ్యాక్ న ఫాయిల్ పేపర్ వేస్తే తప్ప మనకి స్టిచ్ పడినటువంటి జార్జెట్ యూస్ చేస్తున్నారు. బట్ మనకైతే అలాంటి పేపర్స్ ఏమి యూస్ చేయక్కర్లేదండి, because ఇది quality georgette, 100% fine quality georgette అండి. మనకి విత్ హెవీ సీక్వెన్స్ బ్లౌజ్ తో వచ్చేస్తుంది అనమాట. సో మీరు ఏ బ్లౌజ్ అయినా చూసుకోండి, దీంట్లో చాలా కలర్ ఆప్షన్స్ అవైలబుల్ గా ఉన్నాయండి. ఇది వీడియో లెంత్ అయిపోతుంది, నేను అన్ని కవర్ చేయాలి అని సో చూపిస్తున్నాను. మీకు ఏ బ్లౌజ్ తీసుకున్నా కూడా సో సేమ్ అండి, అంతే హెవీగా వర్క్ వచ్చేస్తుందండి. వీటిలో అయితే మన దగ్గర ఆల్మోస్ట్ 20 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. దీంట్లో 3 to 4 designs కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. లైక్ దీంట్లో ఇప్పుడు మనకి డైమండ్ లీఫ్ ప్యాటర్న్ లో వచ్చినవి ఉన్నాయి. అలాగే ఈ ఫ్లవర్ ప్యాటర్న్ లోని ఇంకొంచెం వర్క్ చేంజ్ ఉన్నవి 3-4 మోడల్స్ లో అన్ని కలర్ ఆప్షన్స్ లో అవైలబుల్ గా ఉన్నాయండి. ఆల్ ఓవర్ బ్లౌజ్ అంతా కూడా మనకి వర్క్ వచ్చేస్తుంది. సో ఓన్లీ హ్యాండ్స్ కి చేసేది కాదు, అండ్ చీప్ క్వాలిటీ జార్జెట్ కూడా కాదు, హెవీ క్వాలిటీ జార్జెట్ ఉంటుంది. మనకి వెనకాల వాష్ చేస్తే పోయేటువంటి పేపర్ కూడా యూజ్ చేయాల్సిన అవసరం లేకుండా హెవీ జార్జెట్ కాబట్టి మనకి స్టిచ్ ఇంత నీట్ గా పడుతుందండి, పేపర్స్ ఏమీ లేకుండా. సో ఇది కూడా మనకి ప్రైస్ వచ్చేసి జస్ట్ 690 రూపీస్ అండి. ఇవి కూడా అండి కలంకారీ ప్యాటర్న్స్ ఇప్పుడు చాలా ట్రెండింగ్ లో ఉన్నాయి కదండి. సో ఇవి కూడా మనకి విత్ కట్ వర్క్ బార్డర్ తో, వితౌట్ కట్ వర్క్ బార్డర్ కావాలి అన్నా అవైలబుల్ గా ఉన్నాయండి. సో నేను ప్రెసెంట్ అయితే విత్ కట్ వర్క్ ఇప్పుడు ట్రెండింగ్ కాబట్టి విత్ కట్ వర్క్ బార్డర్స్ తో చూపిస్తున్నాను. సేమ్ ప్రింట్ మనకి same sari without cut work తో కావాలి అన్నా కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి. సో విత్ కట్ వర్క్ వచ్చేసి మనకి ఇవి జస్ట్ 699 రూపీస్ అండి. చాలా reasonable price, just 699. And next వచ్చేసి ఇప్పుడు జార్జెట్ శారీ. ఇవి కూడా అండి చాలా ట్రెండింగ్ లో ఉన్నాయన్నమాట. ఇవి చాలా ఇన్స్టాలో ట్రెండింగ్ లో యూస్ చేస్తున్నటువంటి Sarees. సో విత్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. అండ్ శారీ ప్రెసెంట్ దీంట్లో ఈ 2 కలర్స్ ఎక్కువ యూస్ చేస్తున్నారు కాబట్టి నేను ఈ 2 కలర్స్ చూపిస్తున్నాను. వీటిలో కూడా మన దగ్గర ఆల్మోస్ట్ 10 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. సో ఇది వచ్చేసి మనకి జ్యోతి వేసుకున్నారు అని చెప్పేసి చాలా ట్రెండింగ్ చేసేసారు కదండి ఈ colour combination, blue with parrot green. So ఇవి కూడా మనకి జస్ట్ 1090 రూపీస్లోనే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. జార్జెట్ విత్ హెవీ బుటీ వర్క్తో వచ్చేస్తుంది. అలాగే మనకి బ్లౌజ్ కూడా జార్జెట్లో విత్ హెవీ బుటీ వర్క్తో వచ్చేస్తుంది అనమాట. జస్ట్ 1090.